సికింద్రాబాద్ బోర్డు సమావేశం జరిగింది ఈ సమావేశానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ కంటోన్మెంట్ శాసన సభ్యుడు శ్రీ గణేష్ కంటోన్మెంట్ సివిలియన్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ హాజరయ్యారు కంటోన్మెంట్ లో ఎలివేటెడ్ కారిడోర్లకు సంబంధించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులు ప్రారంభించాలని సమావేశంలో తీర్మానించారు చెందాలి ఎవరేస్తారా ఇట్లా నేనే వేసిన ఓకే చెప్పండి అందరికీ నమస్కారం ఈరోజు బోర్డు మీటింగ్ సందర్భంగా అనేక విషయాలు చర్చలో భాగంగా రాజ ఎమ్మెల్యేగా కొన్ని విషయాలు మన కంటోన్మెంట్ కన్స్టివెన్స్కి ఏదైతే అవసరం ఉందో దాని మీద చర్చించడం జరిగింది చర్చతో పాటు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది ముందుగా ఫస్ట్ మన కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ఏరియాలో ఇప్పటిదాకా ఏదైతే కమ్యూనిటీ హాల్స్ కట్టి స్లాబ్లు వేసి పిల్లర్లు వేసి కొన్ని దగ్గర గోడలు కట్టి సగంలో ఆపేసింది ఉంది అవన్నీ ఇన్కంప్లీట్ ఉన్న కమ్యూనిటీ హాల్ అన్ని కంప్లీట్ చేయాలనేది చెప్పడం జరిగింది రెండవది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్కు ప్రధానత ఇచ్చి స్పోర్ట్స్ యూనివర్సిటీలు తీసుకురావడం ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి ఒక స్పోర్ట్స్ స్కూల్ పెట్టడం జరుగుతుంది అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ప్రపోజల్ పెడితే వారు ఒప్పుకొని ఇక్కడ మనకు స్పోర్ట్స్ కాంప్లెక్స్కి కూడా నిధులు కేటాయిస్తారని చెప్పడం జరిగింది మన ధోబిఘాట్ గ్రౌండ్స్ని స్పోర్ట్స్ కాంప్లెక్స్కి కేటాయించాలని కూడా మాట్లాడడం మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది అక్కడ ఒకవేళ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకోగలిగితే రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది కంప్లీట్ అయితే మన దగ్గర ఎంతోమందికి స్పోర్ట్స్మెన్ తయారు చేయడానికి స్పోర్ట్స్ గర్ల్స్ కావచ్చు ఉమెన్స్ కావచ్చు స్పోర్ట్స్ మెన్స్ని కూడా తయారు చేసి అంతర్జాతీయ స్థాయిలో పోటీలో పాల్గొనే సామర్థ్యం మన దగ్గర ఉన్నా కూడా సరైన వసతులు లేక స్పోర్ట్స్ మెన్లు రాణించలేకపోతూ వాళ్ళందరూ రాణించాలనేది నా ఉద్దేశంతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా కట్టాలని ప్రపోజల్ పెట్టడం జరిగింది వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడుకొని కాంప్లెక్స్ కూడా వీళ్ళు ల్యాండ్ ఇస్తే కంటోన్మెంట్ వాళ్ళు మనకు అది వస్తుంది అంతతో కాకుండా మెర్జర్ది కూడా ఎక్కడి దాకా వచ్చింది మెర్జ్ కూడా కావాల్సిన అవసరం ఉందని కూడా మాట్లాడడం జరిగింది ముఖ్యంగా ఒకసారి ఏమో మెర్జ్ చేస్తూ అంటారు మళ్ళొకసారి ఎలక్షన్ అని గత సంవత్సరం చేసి ఇప్పటిదాకా ఎలక్షన్ లేదు సరిగా మెర్జ్ లేదు కాబట్టి దాని మీద ఎంపీ గారిది ఒపీనియన్ అని కూడా అడగడం జరిగింది వారెండీ మెరుజే మెరిజే అయితే బాగుంటుంది కానీ మెర్జుకు వారికి మిగతా జరగాల్సింది జరిగితే బాగుంటుంది అన్నారు వారు కూడా ఎలక్షన్ పెడితే బాగుంటుంది అనేది చెప్పడం జరిగింది మరీ ముఖ్యంగా చాలా డెవలప్మెంట్ కావాల్సి ఉన్న మన బోర్డు కూడా కాలేకపోతుందంటే మనకు రావాల్సిన సర్వీస్ ఛార్జెస్ సరిగ్గా రాకపోవడం కారణంతో ఇది డెవలప్మెంట్ జరగలే కాబట్టి సర్వీస్ ఛార్జెస్ ఎంత బకాయి ఉంది ఇప్పటిదాకా మనకు ఎందుకు తీసుకురాలేదు వేరే కంటోన్మెంట్ బోర్డ్స్కి సర్వీస్ ఛార్జెస్ వచ్చినా మన కంటోన్మెంట్ బోర్డ్కి ఎందుకు రాలేదు అని కూడా అడగడం జరిగింది దాన్ని తీసుకురావాల్సిందిగా ఎంపీ గారిని కోరడం అయింది అక్కడ ప్రెసిడెంట్ గారిని కూడా కోరడం అయింది కాబట్టి ఆ ఫండ్స్ వస్తే బాగుంటుంది మీ అందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వం ఎంత సానుకూలంగా ఉంది మొన్న కూడా ఫైవ్ పాయింట్ ఫోర్ నైన్ క్రోర్స్ డెవలప్మెంట్కి నిధులు ఇచ్చింది అదే మాదిరిగా నిధులు తీసుకురావాలని కూడా చెప్పడం జరిగింది ఇంకా మెర్జు ఎలక్షన్ గత బోర్డు మీటింగ్లో కూడా ఏదైతే గాంధీ కమ్యూనిటీ హాల్ని పునర్ కట్టాలని చెప్పడం జరిగింది డమ్ యాడ్ని అక్కడి నుంచి తొలగించాలని చెప్పడం జరిగింది దాని మీద కూడా మళ్ళీ ఒకసారి ప్రస్తావన తీసుకురావడం జరిగింది మరీ ముఖ్యంగా లాస్ట్ టైం ఎక్కడెక్కడైతే మాకు ల్యాండ్స్ ఇస్తే మేము ఫంక్షన్ హాల్స్ కట్టడానికి వీలైతే అని చెప్పడం దాని మీద కూడా చర్చ అయింది ఇంకా కూడా ఏమైనా ల్యాండ్స్ ఇస్తే ఇవ్వాలని కూడా అడగడం జరిగింది ఇవంతా ఒక భాగం అయితే మాకు ఒక పెద్ద కన్ఫ్యూషన్ ఒక డౌట్ ఉండేది పాటి పాటికి కొంతమంది మోడీ ఫండ్ మోడీ ఫండ్ అని చెప్తే మోదీ గారు సొంత నిధులు ఎత్తిస్తారంటే వారు ఏమన్నారు మోదీ గారు సొంత నిధులు ఏముండదు ఏమున్నా ప్రజానిధులే ప్రజానిధులతో డెవలప్మెంట్ అవుతుంది కానీ పర్సనల్ మోదీ గారి నుంచి ఫండ్స్ రాలేదని చెప్పారు ఇవన్నీ జరిగింది కంటోన్మెంట్ బోర్డు నుంచి కంటోన్మెంట్ ఏరియా నుంచి ఇక్కడ జూబ్లీ బస్ స్టాండ్ నుంచి ఉన్నటువంటి షామీర్పేట వరకు నిర్మాణంటువంటి ఫ్లవర్ బాగుంది బైడ్రా నుంచి ఉన్నటువంటి మేర్చనీ వరకు నిర్మాణం ఫ్లవర్ ఈ రెండు రెండు విషయంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి దక్షిణ గంగానికి భూమిని ఇచ్చి హైదరాబాద్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉంది కదా ఇవాళ రెండు వందల ఫీట్ల ఇస్తా అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైటెక్గా నిర్మాణం చేసి కొంత కింది లెవెల్లో వృత్తి తగ్గించి మాడ్యునేషన్కి ఎక్కడ విరాజనం కలగకుండా ఉండటం నూట ఇరవై నూట ఇరవై కార్ఖానా లాంటి ఏరియాలో తిరుమలగిరి లాంటి ఏరియాల్లో విపరీతంగా షాపులు నష్టపోతున్నాయి హాస్పిటల్ ఇప్పటికే అది ఆమోదం పొందుతుందని చెప్పి నేను భావిస్తాను భారతీయ జనతా పార్టీగా మీరుగా ఇలా అభివృద్ధిని కాల్సిస్తున్న ప్రజలకు సమయం ఇబ్బంది కూడా ఉండాలి ఇప్పుడు మేదవాడు అనేక సమస్యలు ఎందుకు కట్టుకున్నాడు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఉన్నప్పుడు ప్రతిన్న యాభై ఏళ్ళుగా బిడ్డ అనుమాని తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వ పరంగా మూడు కంపెనీస్ ప్రతి ఎన్నికలు విడుదలైజ్ చేయడం కాన్సెప్ట్ కూడా మేము మూడవది ఈ లేబర్ ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేయడం మంచిలో పనిచేసినప్పుడు వాళ్ళు నలభై ఏళ్ళకి నలభై ఐదు చనిపోతారు వాళ్ళకు ఐదు శాతం కంకాసెన్కి పోస్ట్ చేయాలంటే సిస్టమ్ ఏదైతే ఉందో వీళ్ళు వర్తించకూడదు ఎక్కువ మంది చర్చకూడదు పది శాతం పది వాళ్ళకి పోస్టులు ఎంతమంది అయితే చనిపోయింది నూట ఇరవై ఆ నూట మందికి వీళ్ళ వాళ్ళకు కంకాసిన పోస్ట్ గురించి కూడా చర్చ జరిగింది ఏంటంటే మురికి కాలు నిర్మాణం కావచ్చు పార్క్లో ఇది మనం కావచ్చు ఇవాళ